హాయ్ ఫ్రెండ్స్, నేను ఈరోజు చేపల ఫ్రై, చేపల పులుసు చేస్తున్నా. 2 కిలోల చేపలు మనం ఫ్రైకి అనేది ఈ సైజులో కొట్టించుకుందాం. కట్ చేసి పెట్టుకున్నారనుకో మనకి ఫిష్ అనేది మంచిగా అనిపిస్తుంది. మనము బయట కొనుక్కునే ఫిష్ లాగా అనిపిస్తుంది. ఓకేనా? ఇవనేది 1 కేజీ ఇట్లా ఈ షేప్లో 1 కేజీ అనేది కొట్టించినాము. ఇప్పుడు ఫ్రెష్గా కడుక్కొని ఒక నిమ్మకాయ, సాల్ట్, పసుపు వేసుకొని ఒక 3 టైమ్స్ అనేది కడిగేసుకుందాం. కడుక్కున్న తర్వాత మనకి ఇందులో ఏమేమి ఐటమ్స్ పడతాయో అప్పుడు మనం మ్యారినేట్ చేసి పెట్టుకుందాం. ఓకేనా? కార్న్ఫ్లవర్ 2 టేబుల్ స్పూన్, కారం 2 టేబుల్ స్పూన్, సాల్ట్ 2 టేబుల్ స్పూన్, అల్లం వెల్లుల్లి పేస్ట్ 1 టేబుల్ స్పూన్, ధనియాల పొడి 1 టేబుల్ స్పూన్,
పసుపు,
పసుపు 1 టేబుల్ స్పూన్.
బాటిల్.
మనం ఇప్పుడు ఇది అనేది ఈ చేపలకు పట్టేలాగా కలిపేసుకుందాం. ఓకేనా?
చూడండి మా మమ్మీ ఎట్లా చేస్తుందో.
ఇప్పుడు కొంచెం ఆయిల్ అనేది వేసేసుకుందాం.
బాయ్. ఇప్పుడు చూడండి మా మమ్మీ ఎట్లా చేస్తారు, మా మమ్మీ ఎట్లా చేస్తారో.
ఒక నిమ్మకాయ అనేది పిండేసుకుందాం.
పిండి వేసుకొని అది ఫ్రై చేసుకుందాం. నిమ్మకాయ పిండి వేసుకొని చేపలు తిందాం. ఎట్లయినా చేస్తుంది, అట్లయినా చేస్తుంది. ఇప్పుడు చూడండి,
ఇలా కలిపేసుకుందాం. కలిపేసుకున్న దాన్ని ఒక హాఫ్ అన్ అవర్ డీప్ ఫ్రిడ్జ్లో అనేది పెట్టేసుకుందాం.
నిమ్మకాయ
ఇప్పుడు ఈ కారం అనేది ఈ చేపలకు పట్టేలాగా ఒక హాఫ్ అన్ అవర్ అనేది, హాఫ్ అన్ అవర్ లేదా మీకు టైం ఉంటే ఒక 1 అవర్ అయినా నానబెట్టుకుంటే మంచిగా ఉంటుంది.
పెట్టేసుకొని ఇట్లా అనేసుకుందాం.
ఇది ఫ్రిడ్జ్లో అనేది పెట్టేసుకుందాం. ఫ్రిడ్జ్లో లేకపోతే నార్మల్గా అయినా పెట్టుకోవచ్చు. ఓకేనా? ఒక హాఫ్ అన్ అవర్ తర్వాత తీసి అప్పుడు ఫ్రై చేసుకుందాం.
మమ్మీ కారం పొడి అయిపోయినాక 2 నిమిషాలు అయినాక ఫిష్ తీసి అడుగుదాం, వండుకుందాం. బాయ్. నిమ్మకాయ మీ కళ్ళలో పెడతాం.
5 మినిట్స్ తర్వాత మనకి ఇలా కారం అనేది మసాలాల మొత్తం అనేది ఇలా పట్టేస్తుంది. ఓకేనా ఫ్రెండ్స్? ఇప్పుడు ఈ పెనం పెట్టుకుందాం. పెనం వేడెక్కిన తర్వాత 2 టేబుల్ స్పూన్ ఆయిల్ అనేది వేసుకుందాం.
వేసుకొని
బాగా వేడెక్కింది చూడండి ఫ్రెండ్స్, మనకి ఇట్లా పొగలు అనేది వచ్చేస్తున్నది. ఓకేనా? ఒక్కొక్కటి ఒక్కొక్కటి అనేది ఫిష్ అనేది ఇలా వేసేసుకుందాం.
మా మమ్మీ ఎట్లా వేడిగా వేస్తుంది.
ఇప్పుడు 1 పీస్ అనేది వేసేసుకుందాం.
ఇప్పుడు ఏ మమ్మీ
ఓకేనా?
మమ్మీ.
వావ్, ఒకటి ఒకటి చేస్తాం మా మమ్మీ. మనం వేసింది. అవును అమ్మ, మూడు మూడు వేయదు, ఒకటి ఒకటే వేయాలి.
ఓకేనా? వన్ సైడ్ అనేది ఒక 5 మినిట్స్ అనేది ఉడకనిద్దాము. ఆ తర్వాత హై ఫ్లేమ్లో పెట్టినా ఒక నిమిషము, తర్వాత మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఒక 5 మినిట్స్ అనేది ఉడకనిచ్చేసుకుందాం. తర్వాత ఉల్టా అనేది తీసేద్దాం. ఓకేనా ఫ్రెండ్స్? ఒక 5 మినిట్స్ తర్వాత అనేది మీకు చూపిస్తాను.
రోజు
ఇప్పుడు ఇటు సైడ్ అనేది మలిపేసుకుందాం. మెల్లగా అనేది మనం తిరిగేసుకుందాం. ఇలా 1 by 1 1 by 1 అనేది తిరిగేసుకోవాలి.
అవుతుందిగా చేపలు చేపలు చేపలమ్మ చేపలు.
ఇప్పుడు ఇటు సైడ్ కూడా ఒక 5 మినిట్స్ అనేది ఉడకనిచ్చేద్దాం. 2 సైడ్స్ అనేది ఉడుకుతూనే లోపల అనేది పచ్చి వాసన మనకి స్మెల్ అనేది రాదు ఫ్రెండ్స్. ఎవరైనా సరే ఇష్టం లేని వాళ్ళు కూడా ఇలా చేస్తే ఎంతో ఇష్టంగా తింటారు. నా స్టైల్లో ఇలా చేశాను, మీరు కూడా ఇలానే చేస్తారా? ఇలానే చేస్తే కామెంట్ సెక్షన్లో కామెంట్ అనేది చేయండి ఫ్రెండ్స్. ఇటు సైడ్ కూడా 5 మినిట్స్ అనేది మనకు ఉడికినాయి. సో సైడ్కి అనేది పెట్టేసుకుందాం. ఇంకా మిగతా ఫిషెస్ ఉన్నాయి కదా, అవి కూడా మనం అనేది ఒక 5 మినిట్స్ అనేది మీడియం ఫ్లేమ్లో ఉడికించేయాలి. ఇప్పుడు ఉన్న ఫిషెస్ మొత్తం వేసేద్దాం.
సార్ అది ఇంకా
ఇలా అనేది మొత్తం వేసుకుందాం. సేమ్ ఫస్ట్ మనం ఎలా చేసామో ఇది కూడా నెక్స్ట్ టైం నెక్స్ట్ సారి కూడా ఇలానే చేసుకోవాలి. తర్వాత మళ్ళీ ఇవన్నీ అనేది మరొకసారి డీప్ ఫ్రై అనేది చేసేసుకుందాం. ఇప్పుడు మరొకసారి అనేది మళ్ళీ వేగించుకుందాం ఒక 2 మినిట్స్.
అమ్మ, వెనకాల ఒక వైట్ ఉంటుంది, బ్లాక్ బ్లాక్.
ఇలా 2 టైమ్స్ వేయించుకోవడం వల్ల మనకి లోపల అనేది పచ్చిగా ఉండకుండా లోపల వరకు మనకి వేగిపోతుంది. అలానే మనము 2 టైమ్స్ అనేది వేగించేసుకున్నాం. మనకి ఇప్పుడు ఫిష్ అనేది రెడీ అయిపోయింది. చూసుకుందాం ఫ్రెండ్స్. చూడండి, ఎక్కడ కూడా కొంచెం కూడా పచ్చి స్మెల్ లేకుండా ఎంత టేస్టీగా ఉందో, ఎంత క్రిస్పీగా మంచిగా ఉంటుంది ఫ్రెండ్స్. 1 by 1 అనేది తీసేసుకుందాం. చిన్నపిల్లలు కూడా ఎంతో టేస్టీగా ఇష్టంగా తింటారు ఫ్రెండ్స్. గోయి ఫ్రెండ్స్, మనకెంతో క్రిప్సీగా బయట దొరికేలాంటివి ఫిష్ ఫ్రై అనేది రెడీ అయిపోయింది. చూసారా ఫ్రెండ్స్, ఎంత ఈజీగా ఉందో, ఎలాంటి నీస్ స్మెల్ లేకుండా మంచిగా ఫ్రై అనేది ఎంత కలర్ఫుల్గా, ఎలాంటి ఫుడ్ కలర్ కానీ ఏది కానీ వేయకుండా చేసినాం. ఓకేనా ఫ్రెండ్స్, బాయ్ ఫ్రెండ్స్. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి. ప్లీజ్ ఒక సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి ఫ్రెండ్స్. ఓకేనా?